ఆడదానికి ఇగుర ఉండాలి, మొగోన్ని ఐసి వేయాలని నీకు తెలుసు. మీ అయ్యా నన్ను ఎంత బతిలాడినాయి.
గుసగుస పెట్టి ఎవరో గుడిసె కాల పెడతావు.
మొగోన్ని ఐసి అన్నే ఆడదానికి ఇగుర ఉండాలి. ఆడ వండు అంటే పండాలి, లెమ్మంటే లేస్తట్టు నైస్గా మాట్లాడి ఐసి అన్న కాదు రానండి ఎల్లుండి పోదామని చెప్పాలి. ఏందయ్యా?
ఏందే ఓ ముసల్, ఏందే ముసల్దానా, ఏందే నీ లొల్లి, ఏందే?
రెండు మూడు గూడ్స్ బాను రా. పోతున్నా కాదు, మన బిడ్డ పోతున్నా కాదు.
ఏంది మన బిడ్డ? ఓనా అమ్మో నా బిడ్డో, నా దేవత.
ఏంది బాపు?
ఏంది బిడ్డ పోతావా?
నీ అల్లుడు పోదామంటాను బాపు.
పోరా బిడ్డ, ఎవరి సంసారం వాళ్ళ కావాలి బిడ్డ. నువ్వు ఇక్కడ ఉంటే ఇక్కడ మా సంసారం ఆగమవుతుంది, అక్కడ నీ సంసారం ఆగమవుతుంది. కాదురా, ఇక్కడ ఉంటే నీ సంసారం ఏమవుతుంది?
లంజ కొడుక నీకు ఇక్కడ ఏమెత్తిపోతుందిరా మా సంవత్సరం ముసలి తండ్రికి నాని నోటె మంది ఉత్సవయారని తాడు దెంప గంగెట్ల మూతి పెట్టుకొని
తాడు కా బిడ్డ చావ. భార్య పెట్టుకున్నాడు బల్లాని రాజు. రా పిల్ల వెళ్ళిపోదామన్నాడే అన్నావో.
తంగేడు.
తంగేడు ఎత్తు కింద వీరనాగమోన బాలచంద్రమ్మ, నాలుగు వస్తున్న వీరనాగమోన బాలచంద్రమ్మ. నువ్వు నేను ఏకమై వీరనాగమోన బాలచంద్రమ్మ, నెలగా 10 రోజుల వీరనాగమోన బాలచంద్రమ్మ. కోరినట్టు కొడుకు పుడితే వీరనాగమోన బాలచంద్రమ్మ, కోరేలు బోనాలు చేస్తున్నామోన బాలచంద్రమ్మ. నువ్వు అడిగినట్టు బిడ్డ పుడితే వీరనాగమోన బాలచంద్రమ్మ, ఐలోని బోనాలు ఏయ్. నువ్వు అడిగినట్టు బిడ్డ పుడితే వీరనాగమోన బాలచంద్రమ్మ, ఐలోని బోనాలు చేద్దాం వీరనాగమోన బాలచంద్రమ్మ. రాను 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 నగరం చేరుకున్నారమ్మా.
ఓ వీడి సొమ్మ కాలిపోయింది,
ఏందయ్యా గట్ల అంటే ఒక్కసారి?
సొమ్మ కాలిపోయింది వీడికి.
నీ అవ్వ లాదల్లో ఊరే మారిపోయింది కదా.
ఆ, ఆ, ఆ. దీని కంతలలో కాలుగుర్రి అంటాడు.
ఏంది మొత్తం మా ఇల్లే మారిపోయింది ఏంది?
ఆ, ఆ.
అరే పచ్చని పచ్చని పందిరేసిండు, తొరణాలు కట్టిండు, డూసు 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 లైట్లు,
ఏయ్! డూమ్స్ డూమ్స్ గా డూమ్ లైట్ బల్బు, పెన్సిల్ బల్బ్.
డూమ్ లైట్లు పెట్టిండు, డెకరేషను. ఉసుక వద్ద రాలకుంటే జనాలు వచ్చి ఇంటి ముందుకు.
ఆ,
మా నాయన పండుగ ఎత్తాడు కావచ్చునే.
ఆ,
అది అక్కడ మా వాళ్ళు చేయకుండా మీ వాళ్ళు చేస్తారు వస్తుంది పండుగ.
ఇక్కడ మీ వాళ్ళు, అబ్బో మీ వాళ్ళ తోలు తావు.
ఆ,
అయితే నేను ఇంట్లో పో.
ఆ.
అట్లా కాదని అడిగత్తా పోయి.
ఏమని అడుగుతావు?
మామ మామ
మామ మామ ఏం పండుగ చేస్తాను అడిగత్తా.
కోడలు పోయి మామ దగ్గర పోయట, మామ నువ్వు ఏం పని చేస్తానో మామ అని అడుగుతుందా?
ఇక తప్పేమున్నది? తప్పేమున్నది బావా?
ఓ అలా తప్పేమున్నది?
నడు నడు.
ఏమైనా లోపల అనవరం.
ఇక బల్లాని రాజు తండ్రి ఎత్తరుల మీద కూర్చున్నాడమ్మా. ఇక తండ్రి దగ్గర రెండు ఇక బల్లాని రాజు అయ్యో నాన్న నాన్న కృష్ణదేల రాజా,
నారాయణ
ఇక నాన్న నానో కృష్ణదేల రాజా,
నారాయణ కృష్ణదేవరాజా
ఇక కన్న కొడుకు నానా నేను వచ్చినానే,
కన్న కొడుకు నానా నేను వచ్చినానే
ఇక కొడుకురారా కొడుకు బల్లని రాజా.
కొడకా
కొడుకురారా కొడుకా మల్లాని రాజా
కుమారా బల్లని రాజా.
కొడుకురారా కొడుకా మల్లాని రాజా.
కన్న తండ్రి చూడు కృష్ణశీల మహారాజు కన్న కొడుకును చూసేవారు కొండంత సంబరం అనిపిస్తుంది. నా బిడ్డ ఇంద్రవతి పెళ్లికి నా కొడుకు అత్తడో రాడో అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తానా. తెల్లారితే నా బిడ్డ పెళ్లికి నా కొడుకు అండొచ్చిందని కొండంత సంబరపడతా ఉన్నాడే. కొడుక కొడక బల్లని రాజా, కొడకా
సైలెంట్ ఉండాలి.
ఆ.
నీ ప్రయాణం మంచిగా జరిగిందా నాన్న?
ఏ చిటి, ఇక్కడ కథ ఇక్కడనే అర్థమవుతుంది, సైలెంట్ ఉండాలి.
ఏయ్!
చెప్తాను, ఎవరన్నా నొల్లి పెట్టిన అనుకో మంచిగా ఉండదు. ఇక నాయనా
కొడకా నీ ప్రయాణం మంచిగా జరిగిందా నాన్న?
నాయనా పోయిన ప్రయాణం బాగానే జరిగింది.
ఆ. ఆ.
నీ అత్తమామ నీ బామ్మర్దలు మంచిగా ఉన్నారా నాన్న?
నాయన మా అత్త మామ నా బామ్మర్దులు అందరు బాగానే ఉన్నారు.
ఆ.
కానీ నాయన నేను ఒక మాట అడుగుతా చెప్తావా నానా?
ఆ.
కొడకా అడగవలసిన మాట అయితే నువ్వు అడుగు, అడగరాని మాట అడిగి నా మనసు బాధ పెట్టకు, నీ మనసు చిన్నబుచ్చుకోకు నాన్న.
ఆ.
నాయన ఏదో మాట కాదు, పచ్చని పచ్చని పందిరి వేసినావు, తోరణాలు కట్టినావు, లైట్లు పెట్టినావు, డెకరేషన్ వేసినావు.
ఆ. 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 ఆ.
నాయన మన ఇంటి ముందుకు ఒక్కనాడు కూడా ఇంతమంది జనాలు రాలే.
ఆ. ఆ. ఆ.
ఇలా ఉష్కబొత్త రాలకుంటే మన ఇంటి ముందర జనాలు ఉన్నారు.
ఆ.
నాయనా నాయనా కృష్ణదేవరాజా, మన ఇంటిలోన ఏం పండుగ చేస్తానవే నానా? కొడుకు లేని పండుగ, కోడలు లేని పండుగ, మన ఇంటిలోన ఏ పండుగ చేస్తానవే నానా?
కొడుకా, మీరు లేని పండుగ నేనేం చేస్తారా? నీ తోడ పుట్టింది కూడా పెరిగింది నా బిడ్డ ఇంద్రవ్వ.
నా చెల్లె ఇంద్రవ్వ.
నీ చెల్లెకు పెళ్లి చేస్తానా నానా?
ఏంది?
నీ చెల్లెకు పెళ్లి చేస్తానరా.
నా తోడ పుట్టిన చెల్లె, నా చెల్లె దేవతకు పెళ్లి చేస్తారా? పెళ్లి చేస్తారా?
పెళ్లి చేస్తానా బిడ్డ.
శబాస్. మరి బావది ఎవరు నానా?
మీ బావ ఎవరో కాదురా, ఇంద్రమహేంద్ర నగరమేలేటోడు రాజు నీలసేన మహారాజు. ఆ తల్లి నీలవతి గర్భాన లేక లేక కలిగిండు లోక సుకుమారుడు ఒక కొడుకు. ఆ పిలగాని పేరు ఇంద్రశీల మహారాజు.
అబ్బా శబాస్ నాయన, పేర్లు అంటే ఒకట్లా కలవాలి. నా చెల్లె పేరు ఇంద్రవతి, నా బావ పేరు ఇంద్రసేన మహారాజు, నా పేరు బల్లాన్ రాజు, నా భార్య పేరు భాగ్యవతి. పేర్లు అంటే ఒకట్లా కలవాలి. ఓ మల్లక్క, సల్మక్క, రాజయ్య, పోషయ్య అని కలిస్తే వీళ్ళకి. మరి పేర్లు మంచిగానే ఉన్నాయి కానీ మరి వరకట్నం ఏ పడిస్తాండో కదా అడిగినవన్నీ కావాలి ఫస్ట్.
గది తెలుసుకోవాలి.
వరకట్నం మరి మా నాయన మా చెల్లెకి ఏ పడిస్తాండో మరి అది తెలుసుకోవాలి ఫస్ట్.
గది.
నాయన
కొడకా
చెల్లె పెళ్లి చేస్తానన్నావు, నీకు ఇష్టమే నాకు ఇష్టమే. మరి చెల్లెకు వరకట్నం ఏ పాటిస్తానని ఒప్పుకున్నావు నాయన బావకు?
కొడకా, మనకు రాజ్యం లేదా, దేశం లేదా, ఎండి లేదా, బంగారం లేదా నానా? లక్షల డబ్బున్నది, కోట్ల ఆస్తున్నది నాన్న. ఏ ఆడవిల్లని కన్నా తల్లిదండ్రులైనా అనుకుంటారు రా. ఏడు లవతలకి ఆ బిడ్డని ఎత్తిలగ్గం చేసినాడు. ఆ బిడ్డ అవనానంగా బతకాలి, ఇంటి అవగారింటికి ఆశపడకుండా బతకాలని అనుకుంటారు రా. కొడకా, నీ చెల్లె ఇంద్రవతికి నేను ఏమిస్తానని ఒప్పుకున్నా నానా?
ఏ పాటిస్తాను?
7 కోట్ల రూపాయలు ఇస్తానని ఒప్పుకున్నా నానా. డబ్బు
7 కోట్లు డబ్బు, మనీ, క్యాష్.
డబ్బు
ఓరు గాయలోడా, అన్ని ఒకటే.
ఆ రాజురా పైసలు పోతానని
పైసలాను పైసలాను సపరేక.
7 కోట్ల రూపాయలు. ఇంకా ఆ
20 మళ్ళ ఇత్తడి, 80 తులాల ఎండి,
పోతుంది ఇక.
ఆ
60 తులాల బంగారం, కాలు కడిగిన కాడ
ఆ
నేను దగ్గర పడుతుంది ఇక.
కలర్ టీవీ, అలగవేని కాడ అరతక్కెడ బంగారము.
ఆ ఆ
ఒకవేళ మీ బావ ఇంద్రశీల మహారాజుకు మనం ఇచ్చే కట్నం నచ్చలేదంటే మన కుండబడిన నిండు రూపాయి రాజ్యంలోకి వెళ్ళి అర్ధరాజ్యం నీకుంచిన అర్ధరాజ్యం నీ బావకు రాసిచ్చిన నాన్న.
అవ్వా అర్ధరాజ్యం రాసిస్తానని అడుగుకుంటాడా? 7 కోట్ల రూపాయలు, 20 మళ్ళీ ఇత్తడి, 60 తులాల బంగారం, అర్ధ రాజ్యం.
ఓరు వారి కొట్టుకోకురా, సొట్టు
నాకేం అర్ధరాజ్యం ఉంచిండట అంటే నేను ఆడిదాన్ని అనుకుంటానా? వాడు గాజులు వేసుకుంటాను అనుకుంటానా?
వేసుకోరాదురా.
ఏయ్ నాయనా, ఇవాళ చెల్లె పెళ్లి చేద్దామంటే నాకు ఇష్టమే నీకు ఇష్టమే, కానీ 7 కోట్ల రూపాయలు బావకు పోవద్దు. వాని బావంటే బావా చెల్లె చెల్లె ఇంద్రి ఇంద్రి నా గండాలు పుట్టినగానే లంచముండా. నాయనా 7 కోట్ల రూపాయలు చెల్లెకు పోవద్దు, 20 మళ్ళీ ఇత్తడి పోవద్దు, 60 తులాల బంగారం పోవద్దు, దానికి అర్ధరాజ్యం పోవద్దంటే ఈ పెళ్లి రద్దు అయ్యిరా రామో రామా
ఈ వెళ్ళిన
రామ రామ కోదండ రామ రామో రామో. రద్దు చేసి మాటలాడుమా రామో రామా. ఇక సెల్ల మీద మన్ను పోయనే రామో రామా, ఇక సెల్ల మీద దుమ్ము పోయనే రామో రామా, ఇక నా మీద దుమ్ము పోయనే. నా మీద ఎందుకురా?
మరి చెల్లె మీద ఎందుకురా?
ఏమిరా నాయన కృష్ణశైల రాజా, ఈ 7 కోట్ల రూపాయలు 20 మళ్ళీ ఇత్తడి 60 తులాల బంగారం అర్ధ రాజ్యం ఇచ్చినాక నేను ఆడదాన్ని అనుకున్నా కాదు లేసుకుంటున్నాను, అర్ధ రాజ్యం పట్టుకొని ఏలేదందుకు ఇవాళ చూసినావా చెల్లె పెళ్లి రద్దు అయ్యి, ఇక చెల్లె పెళ్లి రద్దు అయ్యిరా రామో రామా. చెల్లె పెళ్లి రద్దు అయ్యిరా
కొడుకా కొడుకా, తోడబుట్టిన చెల్లె
అంటే ఈ కొడుకు లేడనుకున్నావా, ఈ కోడలు లేదనుకున్నావా? కొడుకు లేకుండా కోడలు లేకుండా నువ్వు పెళ్లి ఖాయం ఎట్లా చెప్తావు లంచ కొడకను? మీరు మాట్లాడకున్నా గుణం చెడగొట్టకురు మీరు ఫస్ట్.
అయినా
ఈ కొడుకు లేడనుకున్నావు, కొడుకు లేడనుకున్నావు, కొడుకు చచ్చిండు అనుకున్నావా?
ఈ కొడుకు లేడనుకున్నావు, ఆ కొడుకు చచ్చిపోయాడు అనుకున్నావా, దినాలు వెళ్ళి అనుకున్నావా?
దినాలు వెళ్ళినా 3 వద్దులు వద్దు, 5 వద్దులు వద్దు, 9 వద్దులు వద్దురా,
నీకు అవన్నీ చేసి దండగరా,
పెళ్లి రద్దు అయ్యి.
పైసలు ఖర్చు అయితే.
పదే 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 తోడబుట్టిన చెల్లె ఇంద్రబాబు పెళ్లి చేస్తానంటే అదనపు ఆడిదానికి గంత కట్నం ఎట్లా ఒప్పుకున్నావురా?
ఇయ్యవస్తున్నా అవన్నీ ఇయ్యవస్తున్నా?
అదనపు ఆడిది అండుగుండల్లో ఉండేది, తొడిగితే కాలుకుంటది, ఇడితే పంచకుంటది, దమ్మడి ఉడకలు బుక్కి ఆడిదానికి గంత కట్నం ఎట్లా ఒప్పుకున్నావురా అంటాడు కొడుకు ఆ బల్లని రాదు. కొడకా, ఏ తోడబుట్టిన అన్నయ్యని అంటాడు రా, నా చెల్లె బతకాల నా చెల్లె బతకాలని ఏ తోడబుట్టిన అన్నకైనా ఉంటది కొడకా. ఇలా నీ చెల్లెకు పెళ్లి చేస్తానంటే నీకు ఇంత కోపం వస్తుందా? నీ అత్తగారింటి కంచెలు తెచ్చిన కట్నం ఏమన్నా నా బిడ్డకి ఇత్తన్నారా?
ఓ నా అత్త మాత పాచాను నువ్వు, నా అత్త దేవత, నా మావ దేవుడు, నా బామ్మారులు దేవుళ్ళు అనుకోవాలి వాళ్ళు.
నా అత్తమామతో పాటు అన్న అత్తదోలు నా మామతోలు అధికను.
కొడుకా, లోకం మీద చూస్తలేమారా? అవ్వయ్య సంపాదించిన డబ్బు లేకున్నా, అవ్వయ్య సంపాదించిన భూములు జాగలు లేకున్నా, తోడబుట్టిన చెల్లె ఇంటి మీద ఉంటే ఏ బదనాం వస్తుందో అని తోడబుట్టిన అన్నదమ్ములు ఓగయ్యకు జీతం ఉండి పెళ్లి చేసిన అన్నదమ్ములు ఎంతమంది లేరు నానా. నేను ఆడపిల్లను కన్న తండ్రి నేను ఓ పూట తిని ఓ పూట ఉపాసం ఉండి కొడక కూలో కైకిలో వేసి కష్టపడి సంపాదించిన కట్నం నా బిడ్డకి ఇస్తానంటే పెళ్లి రద్దు అయ్యి అన్నమాట నీ నోటికి వచ్చింది నానా.
నాకేనా నా పార్టీ అనుకోవాలి, 10 రూపాయలు ఇచ్చుకోతాను పెళ్లి రద్దు చేయని.
కొడకా, ఎన్ని మాటలు చెప్పిన ఎన్ని మాటలు చెప్పిన పెళ్లి రద్దు రద్దు చేయమంటాను.
ఆ కొడుకు
నువ్వు అవునన్నా కాదన్నా, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా నా బిడ్డ ఇంద్రవతి పెళ్లి చేస్తారా?
ఏయ్ చెయ్యొద్దంటనా,
నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా నా బిడ్డ పెళ్లి చేస్తాను అంటానా?
పెళ్లి చేయొద్దు, పెళ్లి రద్దు చేయి.
నేను చేస్తాను అంటానా? నువ్వు రద్దు చేయమంటే నేను రద్దు చేయరా, నా బిడ్డ పెళ్లి చేస్తాను అంటానా?
కొడుకా బల్లాని రాజని అత్తగారింటి గంజలు తెచ్చిన వరకట్నంతో నా బిడ్డ పెళ్లి చేస్తాను, నీ సంపాదించిన నా బిడ్డ పెళ్లి ఘనంగా చేస్తానన్నవా నాయనా. అన్నగడుగు రారాని కోపం వచ్చింది. ఓ ఓ అమ్మా రకరకాల తిండే రాన్నారా, రకరకాల తింటూ రాన్నారా, ఇక గిరగిరా తిప్పిండే రానారా, ఇక అతనికి అది కొట్టిండు రానారా, ఇక ఏకంత పదమురా రామన్నారా, ఇక ఎద మీద పెట్టిండు రానారా. ఏమిరా 7 కోట్ల రూపాయలు అరవ కట్టబడి కూలి ఏది నాలుగు ఏది నేను కట్టబడి సంపాదించిన నా రెక్కలు బొక్కలై బొక్కలరా.
వీని రెక్కలు పొక్కలైతాను ఇక.
ఏమిరా నాయనా ఆ దొంగ ముండకు పెళ్లి రద్దు చేయంటే నీ పెళ్లి రద్దు ఏ ఘనంగా ఎత్తనంటానవరా. ఇవాళ చూసినావా నీ దబ్బున పెళ్లి చేస్తా, పెళ్లి చేసి దాని ఇంటికి పోతా. నా బామ్మర్ది చూసినా నా బామ్మర్ది వస్తాడు వాడు నా కాళ్ళ కాడ కూసోమంటాడు. ఏదో నీ తీసుకొచ్చి పెళ్లి చేసినాం అనుకో మనం, నా బామ్మర్దైన శ్రీమంతుడు వస్తాడని నా కుర్చీ ఇచ్చి నా కుర్చీలో కూర్చోమని వాడు నా కాళ్ళ కాడ కూర్చోవాలరా వారి. ఇవాళ నేను వారి ఇంటి వారి వారి కాళ్ళ కాడ కూర్చోవన్నా, ఇవాళ నీ వారి కాళ్ళ కాడ కూర్చుంటే నా బిరుదు పోదారు వారి. ఏమిరా ఇక ఈ పెళ్లి రద్దు అయ్యిరా రామో రమాయ్ రద్దు అయ్యి
ఇంకా కొడుకు బల్లని మహారాజు కాదురా.
ఏదోనికి ఇచ్చి పెళ్లి చేద్దాం.
ఏమిరా నాయనా కృష్ణశీల మహారాజా, ఆడిదానికి పోడిదానికి కంత కట్నం ఎట్లిత్తనన్నావని పెళ్లి ఎట్లా చేస్తానవని నాయనా గిరగిర విప్పి ధరణి కేసి కొట్టి ఏనుగంత పాదం తీసి ఎద మీద పెట్టి తొక్కినవ నానా. ఓ కొడుక బల్లని రాజ, నువ్వు ఈడు మీద ఉన్నవానివి రా కొడుకో, నేను ఈడు చచ్చిన వాణ్ణి నానా.
నన్ను కొడుకానకురా నువ్వు అసలే.
నీ ఏనుగంత పాదం తీసి నా ఎద మీద పెట్టి తొక్కుతే నా 66 గిరకసారి మొక్కలు కిటకిట ఇరుగుతానై నానా. నేను నీ కాళ్ళు మొక్కుతా కొడుక, ఓ కొడుకా
ఓ కోత కొడకా, ఓ కొడకా, కొడకాలు మొక్కాలు ఏం కాదు.
కొడుకా,
ఏయ్
నేను నీ కాళ్ళు మొక్కుతా కొడుకా, ఓ కొడుకా,
ఏయ్
మొక్కుతా కొడుకా,
వద్దన్న మాటలు కొడుకా, ఓ కొడుకా,
వద్దన్న మాటలు కొడుకా,
ఇక నీ నోటికి ఎట్లా వచ్చిండ్రా ఓ కొడుకా,
వచ్చిండ్రా. ఏయ్
ఎట్లా వచ్చారా
ఇక నా బిడ్డగాడ విన్నారో ఓ కొడుకా,
నా బిడ్డ ఆడపిల్లారా
ఓ కొడుక వల్లని రాజా, తోడబుట్టిన చెల్లకు పెళ్లి చేస్తానంటే నీకు గింత కోపం వచ్చిందా నాయనా?
కొడుకు ఎవరని కొడుకు దొంగ ముండ ఇంద్రి
ఆడపిల్లని కన్నా ఏ తల్లైన అనుకుంటారు, ఏ తండ్రి అనుకుంటారు రా. నా బిడ్డ ఆడపిల్ల రా కొడుకో, నా పిల్లను నా బిడ్డను అయ్య చేతులు పెట్టాలి, కాళ్ళు కడగాలి, నా బిడ్డ అవునంగా బతకాలని ఏ తల్లిదండ్రులైనా అనుకుంటారు నానా.
నా గడ్డాన పుట్టినవే.
ఓ కొడక బల్లని రాద, కన్న తండ్రన్న కనికరం లేకుండా రా కొడక, ఏనుగంత బాధ తీసి నా ఎద మీద పెట్టి తొక్కుతా.
ఏయ్
ఓ కొడక, అందుకే అన్నారు రా కొడుకో, నాకు తొలసూరు కొడుకు పుట్టినాడు, నాకు కొడుకు పుట్టిండు, నాకు కొడుకు పుట్టినాడు కొండంత సంబరపడ్డరా కొడుకో.
కొడుకు
అడ్డబాబలు ఉన్నప్పుడే కొడుకులు అని గడ్డాలు మీసాలు వచ్చినాక ఇవునోడి కొడుకులు అన్నారు నానా. ఓ కొడుక వల్లని రాజా, చిన్ననాడు నాకు కొడుకు కలిగిందని ఒక పంట చేను మీద రైతుకి ఎన్ని ఆశలు ఉంటాయో, కడుపులో పుట్టిన కొడుకుల మీద తల్లిదండ్రులకి ఎన్ని ఆశలు అంటారురా.
ఏమిరా?
పంట పండుతుంది, నా బాకి తీరుతుంది, నా అప్పు తీరుతుంది రైతు ఎంత ఆశపడతాడు. ఎదిగిన కొడుకు బుక్కెడు అన్నం పెట్టి సాదుకుంటాడని తల్లిదండ్రులు అనుకుంటారు నానా. ఓ నీ కాళ్ళు వస్తుందా కొడుక, ఓ కొడుకా,
ఏయ్
కొడుకా.
ఓ కొడుక బల్లండి రాజా, కాళ్ళ కాడి కచ్చిన పేరు కాశీవైన దొరకదురా కొడుక.
కొడుకు ఎవరని కొడుకు?
ఎత్తిపోయిన నాకు ఏడేళ్ళ కాదన్నారు రా కొడుకు. నా బిడ్డ ఇందిరమ్మ ఆడపిల్లరా కొడుక, నీ తోడబుట్టిన చెల్లెరా కొడుక. కొడుకా, నీ చెల్లె ఇందిరమ్మ బడి పోయి అర్ధగంట సేపు ఇంటికి రాకపోతే నా చెల్లె రాలేదు, నా చెల్లె రాలేదని చెల్లెతో చూసినవు రా కొడుక. ఆనాటి ప్రేమలేమైపోయినాయి రా కొడుకో.
ఓ అది పుట్టకుండా అయిపోవు.
ఇవాళ తోడబుట్టిన చెల్లె మీద నీకు కింద కోపం వచ్చిందా? చిన్ననాడు నా కొడుకు కింద నడితే మట్టి అంటున్నదని నా ఎద మీద నడక నేర్పకుండా రా కొడుకు. ఇవాళ కాలుతోని నన్ను తానము చేయితోని కొడతానవా నానా?
మాటలు మాట్లాడతాను భుజాల మీద కొడుతున్నా కొడుకా.
నీకు బుద్ధి చెప్పారు కొడుకా? ఓ కొడుకా,
ఏయ్
ఎవరు చెప్పారు కొడుకా? కొడుకా.
నువ్వు బుద్ధి చెప్పిన నీళ్ళు బూడిది కొట్టంగాను, తాడు చెప్పిన నీళ్ళు తావుడు కొట్టంగాను రా కొడుకు.
నాకెవర్రా బుద్ధి చెప్పేది?
చిన్ననాడు నా కొడుకు కింద నడితే మంచి నా మెడల మీద ఎత్తుకొని నిన్ను దాదుకున్నరా నాయనా. నేను నడక నేర్పుకున్నరా కొడుక.
నేను చదవని అన్నా అనరా నేను?
ఇవాళ కన్న తండ్రన్న కనికరం లేకుండా కాలుతోని నన్ను దానము చేయితోని కొడతాను రారా. ఓ కొడుకు.
కాలుతోని రందం ఉన్నాడే రామో రామా, చేయితోని చేయితోని కొడతా ఉన్నాడే దేవాయమ్మ. ఏమిరా నాయనా, చెల్లె పెళ్లి నేను అసలే రద్దు అయ్యారంట. పోతాను చెల్లె అంటే నేను చెల్లె కాదు, అది చేతి బీరకాయ అది నాకు. ఏమిరా పెళ్లి రద్దు అయ్యి అంటే ఆడదాన్ని లెక్కెడతానవురా. పెళ్లి ఖాయం.